నమస్తే, welcome to Y N C news. Trainee మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారానికి దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిలి గ్రామంలో గల కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్, ఫార్మసిస్టులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుల నేపథ్యంలో చేపట్టిన కొవ్వొత్తుల ర్యాలీపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివాజీ అందిస్తారు.
వెస్ట్ బెంగాల్ కలకత్తాలో జరిగిన ఒక డాక్టర్ హత్య కేసులో అయితే నిందితులని ఇప్పటి వరకు శిక్షించలేదని చాలా మంది అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రాష్ట్రాల వ్యాప్తంగా చాలా మంది నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. అదే విధంగా ఈ రోజు కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో కొంతమంది మహిళలు అయితే నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. కొవ్వొత్తులతో ఈ రోజు ట్రాఫిక్ ని ఆపి మరి వాళ్ళు వారి నిరసన అయితే తెలియజేయడం జరిగింది. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమంలో ఈ ఈ మహిళలకి సంబంధించిన హెడ్ అయితే ఎవరైతే ఉన్నారో వారు ఈ మిగతా విషయాన్ని అయితే తెలియజేయడానికి మన ముందు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఏంటి అసలు ఈ యొక్క కార్యక్రమం దేనికి చేపట్టారు మీరు, ఏంటి అసలు చెప్పండి అమ్మా.
కలకత్తాలో ట్రైనీ డాక్టర్ ని హత్య చేసి చంపిన ఘటన మనకు తెలిసిందే. ఆగస్టు తొమ్మిదిలో జరిగింది ఈ కార్యక్రమం. కానీ నేటికి ఈ రోజు అనేక మంది మహిళలు గొంతెత్తి వినయించుకున్నా సరే కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ స్పందన లేదు. అలాగే కేంద్రం కూడా దీంట్లో జోక్యం చేసుకోకుండా నిమ్మక నీరెత్తినట్టు మహిళల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తా ఉన్నది. ప్రతి గంటకి ప్రతి మహిళ మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఈవేళ దిశ చట్టం అంటున్నారు, మరో చట్టం అంటున్నారు. ఎన్ని చట్టాలు వచ్చినా చట్టాలన్నింటికి రాజకీయంగా అణిచివేయాలని చెప్పేసి ఇవాళ మహిళలకు రక్షణ లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వెంటనే దోషులు శిక్షించాలి. ఆ దోషులకు ఎవరైతే కొమ్ము కాస్తారో వాళ్ళు కూడా శిక్షించాలని చెప్పేసి మేము మహిళలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ శిక్షే కాదు వాళ్ళకి, ఇవాళ మమ్మల్ని చంపేయడని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. చంపేయడం మా ఇది కాదు, కానీ వాళ్ళకు చెయ్య కన్ను కాలు తీసేసి బహిరంగంగా వాళ్ళు తిరగనిచ్చేలా చెయ్యాలి. అలా చేసిన రోజులే ఈ కామాంధులు ఈ మహిళల పట్ల ఈవేళ అనుచిత వ్యాఖ్యలు, ఈ దుర్మార్గాలు ఖండించాలంటే కనుక దీన్ని వెంటనే కేంద్ర రాష్ట్ర ఆ రాష్ట్రం ఏదైతే ఉందో అక్కడ ఒక మహిళ మళ్ళీ సీఎం గా పరిపాలిస్తా ఉన్నారు. ఆ సీఎం కి నిమ్మక నీరెత్తట్టుగా ఈవేళ నాయకుల్ని కాస్తా ఉన్నది, ఆ దుండగల్ని కాపు కాస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ సోషల్ మీడియాలో గొగ్గోలు ఎత్తుతా ఉన్నారు. తెలియని పరిస్థితి ఏమీ కాదు, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉన్నది. ఇంతకాలం అయితే తెలిసేది కాదు. ఇప్పుడు మహిళలపై రక్షణ ఆపాలి, కల్పించాలి, అలాగే ఆయన శిక్షించాలి. కఠినంగా శిక్షించే వరకు కూడా మహిళలు ఏదో చోట గళమెత్తుతానే ఉంటారు. దాని తర్వాత ఇద్దరు స్కూల్ పిల్లలు కూడా అత్యాచారం చేసిన పరిస్థితి. ఏ డ్రెస్ కోడ్ అని చెప్తా ఉన్నారు కొంతమంది ప్రభుత్వాలు. ఏ డ్రెస్ కోడ్, నెల పిల్లలు ఏ డ్రెస్ కోడ్ వేసుకుంటున్నారు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తొంభై ఏళ్ళ ముసలు ఏ డ్రెస్ కోడ్ అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ డ్రెస్ కాదు, కామాంధులు కామంలో మునిగిపోయి ఇవాళ కన్ను మిన్ను కానకుండా మహిళలపై అత్యాచారాలు చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే వాళ్ళకి శిక్షించాలి. శిక్ష పడే వరకు కూడా మేము పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సిఐటియు జిల్లా కమిటీ, నా పేరు దాడి బేబీ
అబ్బా, ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ ఏ ఏదైతే జరిగిందో ఈ అత్యాచారానికి సంబంధించి అత్యాచారంలో అనేక మంది ఉన్నట్టు సమాచారం అయితే తెలుస్తుంది.
మాట్లాడతారా?
అంటే ఎంతమంది ఉన్నారని అనుకుంటున్నారు మీరు? అసలు ఏంటి వారికి ఎటువంటి శిక్షలు అమలు చేస్తే న్యాయబద్ధంగా జరుగుతుంది అంటారు?
ఎంతమంది ఉన్నారేంటి? ఈవేళ వాళ్ళ కోర్టు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ సుప్రీం కోర్టు ఆమె వాళ్ళు ఒక రంగంలో దిగి వాళ్ళు కేసు తీసుకుంటే కానీ రక్షణ లేని పరిస్థితి మనకి కనిపిస్తా ఉన్నది. ఈవేళ వందల మంది వేల మంది తోటి ఈ కావాలని కక్షపూరితంగా చేసిన పద్ధతిగానే మాకు కనిపిస్తా ఉన్నది. ఈవేళ సోషల్ మీడియాలో చూస్తా ఉంటే పని కట్టుకుని ప్లాన్ చేసి నైట్ డ్యూటీలో ముప్పై ఆరు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు కూడా పని చేయించి కార్యక్రమం చేశారని చెప్పేసి ఈవేళ సోషల్ మీడియా చెప్తా ఉన్నది. దాన్ని ఈవేళ పది మంది కానీ ఇరవై మంది కానీ అత్యాచారం చేస్తేనే నూట యాభై గ్రాములు వీర్యం లోన్ ఉందని చెప్పేసి ఇవాళ టెస్టులో తేలింది. దీన్ని కఠినంగా శిక్షించాలి, తొందరలోనే బయట పెట్టాలి.
ఇదే నేపథ్యంలో ఈ యొక్క దివిలి గ్రామానికి సంబంధించి టీడీపీ మండల అధ్యక్షులు మన ముందున్నారు కొత్తెం కోటి గారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఏంటి అసలు ఈ యొక్క ఏదైతే జరిగిందో ఆ సంఘటన అసలు ఏ రకంగా తీసుకోవచ్చు అనుకుంటున్నారు?
అనాది నుంచి భారతదేశంలో పూర్వం చిన్నపిల్లలకి వివాహ బాల్య వివాహాలు ఉండి దాన్ని కందుకూరి వీరేశలింగం గారు చాలా వరకు నిర్మూలించడం జరిగింది. తర్వాత సతీసహగమనం పేరుతో రూప్ కన్వర్ రాజస్థాన్ లో సతీసహగమనాలు అన్ని ఉండేవి, అవి కూడా పోయి ఇప్పుడు మహిళలపై కొత్త రకం అత్యాచారాలతో కొత్త రకం ఇది వేధింపులు జరుగుతున్నాయి. గతంలో కూడా ఢిల్లీలో నిర్భయ కేసు పెట్టి చట్టాన్ని మంచి చట్టం తెచ్చాము, ఇంకా దాన్ని కంట్రోల్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా కలకత్తాలో ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్న చోట ఈ ఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఈ కార్యక్రమాల్ని ఇది ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ దేశంలో జరగకుండా మహిళలందరూ కూడా తమ పిల్లల్ని, ఏంటే ఒక తల్లే పిల్లల్ని చూస్తాడు కనుక పిల్లల్ని మనం తల్లి తల్లుల్ని ముఖ్యంగా తల్లుల్ని ఎడ్యుకేట్ చేస్తూ తమ పిల్లల్ని మాదక ద్రవ్యాలు కానీ ఇలాంటివంటి తీసుకోకుండా వాళ్ళని చట్టాల నుంచి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ చేసి పిల్లల్ని చదువుకునే పిల్లల్ని ముఖ్యంగా యువత పక్కదారి పడుతున్నారు. మాదక ద్రవ్యాలతోటి అనేక మందు మద్యంతో అనేక పక్కదారులు పట్టడం వల్ల ఈ విషయాలు జరుగుతున్నాయి. అందుచేత దయచేసి ప్రభుత్వాలు గమనించి ముఖ్యంగా ఆడవాళ్ళు, స్త్రీలు తమ పిల్లల్ని ఎడ్యుకేట్ చేసి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ప్రభుత్వం కూడా కఠిన చట్టాలు తీసుకురావడం కాకుండా దాన్ని అమలు చేయడంలో కూడా వాళ్ళ చిత్తశుద్ధి ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఈ స్కూలు పిల్లల విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాత్రం న్యాయం చేయని ప్రభుత్వాలు ఎందుకు అని వీళ్ళు అయితే ప్రశ్నించడం జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఏదైతే అత్యాచారం జరిగిన మహిళకి న్యాయం చేయలేని ప్రభుత్వాలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటూ చాలా మంది సోదరి సోదరమణులు, అదేవిధంగా మహిళలు అనేక విధాలుగా వారు ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది.
వాళ్ళు పడతారా? సోదరి సోదరులందరికీ విజ్ఞప్తి. అలాగే మనకి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి మన డాక్టర్స్ వచ్చారు, అలానే మన యొక్క రాజకీయ నాయకులు కూడా వచ్చి ఉన్నారు.
చూస్తూనే ఉండండి YNC news ఛానల్. కెమెరామెన్ అభితో మీ శివాజీ, YNC news channel నుంచి.
అలాగే.